శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దేవదారు వన మహత్యం. ఋషులు సూతుడా, వృషభధ్వజుడకు దేవదేవుడు శంకరుడు దారుకావనమును ఎట్లు చేరవచ్చెను, విప్రశ్రేష్ఠులకు వారిని ఎట్లు మోహింపచేసెను అంతయు మాకు తెలుపనగును అని పలికిన మునులతో సూతుడు ఎట్లు పలికెను. పూర్వం దేవసిద్ధుల సంఘములు సంచరించడి ఈ రమ్యమగు దేవదారు వనమునందు వేలకొలదిగా మహర్షులు దారాపుత్రులతో నివాసం చేయుచు తపం చేయుచుండిరి. వివిధములగు వైదిక కర్మలయందు నిరతులయ్యో వారిని యథావిధి నిర్వర్తించేవారు. శూలపాణియగు శంకరుడు అచటి మునులు అందరూ ప్రవృత్తి మార్గ నిరతులై తాము చేయు కర్మల వలన సాధించుకున్న లౌకిక ఫలములందు ఆసక్తి కలవారై ఉండుట తెలిసి వారి అందలి ఆ గొప్ప దోషం వివరించుటకన్నట్లు దారువనము చేరిరి. జగద్గురువగు శ్రీమన్నారాయణుని పురస్కరించుకుని దేవదేవుడు మహేశ్వరుడు అగు శంకరుడు నివృత్తి విజ్ఞాన స్థాపనకై అచటికి వెళ్ళెను. మహాబాహుడు, పీన ఉరస్కుడు, రమణీయ నేత్రుడు అగు త్రినేత్రుడు 20 సంవత్సరముల లోపు వయసు గల యువకుని లావణ్య స్వరూపం ధరించి అక్కడికి వెళ్ళెను. శూలపాణియగు శంకరుని అనంతుడు, ఆదిపురుషుడు, శాశ్వతుడు, హరియోగు శ్రీ మహావిష్ణువు స్త్రీవేషం ధరించి అనుసరించెను. ఇట్లు తన మాయతో జగత్తును మోహింపచేయుచు హరితో కూడిన హరుడు భగవంతుడకు ఈశ్వరుడు భిక్షకై దారువనమంతయు సంచరించెను. అందందు ఇట్లు సంచరించడి దేవదేవుని విశ్వేశ్వరుని పినాకపాణిని దర్శించి అతని మాయచే మోహపరవశులైన స్త్రీలు అతన్ని అనుసరింపసాగిరి. వస్త్రాభరణంలో అస్తవ్యస్తంలగుచుండగా స్త్రీ సహజమగ సిగ్గును కూడా వదిలి పతివ్రతలై ఉండయు ఇప్పుడు కామోపనిష్ఠులై కామినీ విలాసములు ప్రదర్శిస్తూ శంకరుని వెంబడించసాగిరి. అంతవరకు తపోనుష్ఠానమున మనోనిగ్రహం సాధించుకున్న మునుల పుత్రులు యువకులకు వారందరూ కామపీడితులై స్త్రీవేషంలో ఉన్న హృషీకేశుని ఇంద్రియముల నియామకుని అనుసరించసాగిరి. మాయా ప్రపంచ నిర్మాతయగు అద్వితీయుడగు ఈశుని పత్ని సమేతని అత్యంత సుందరతర తనుని దర్శించి ముని భార్యలందరూ విలాసాలతో గానం చేసిరి, నర్తించిరి, అతన్ని పొందకోరిరి, ఆలింగనం చేసుకొనిరి. ఇంకా ఆ వంక ఆదిదేవుడగు పద్మావతిని స్త్రీ రూపంలో ఉన్న వారిని గాంచి మహామునుల కుమారులు పాదములపై పడిరి, చిరునవ్వులు ఒలికించిరి, గీతములు గానం చేయసాగిరి, భ్రూభంగ విలాసములతో కికురింపు చూపులతో వెనుకబడసాగిరి. అంతట మాయా నియామకుడు మురారియగు వాసుదేవుడు స్త్రీలయందు పురుషులయందు మనసును తిష్టవీసి కామభోగ ప్రవృత్తిని పుట్టించెను. అందరూ ఈ విధంగా పూర్తిగా మాయానుభవంను ప్రసరించిరి. తమ స్త్రీలందరూ రుద్రుని, పుత్రులందరూ కేశవుని అనుసరించినట్లు మోహింపబడుచుండగా మునిశ్రేష్ఠులందరూ అత్యంత క్రోధం పూనిరి. కపర్ధియగు ఆ దేవదేవుని అతి పరుషములుగా మాట్లాడిరి. అతని మాయ చేత ప్రభావితులై వివిధ శాపవాక్యములతో శపించిరి.
సూర్యప్రకాశం వలన ఆకాశమందు తారకలు వన్నలేక నిలిచినట్లు శంకరునిచే వారి తపశ్శక్తి అంతయు హరించుకుపోయినది. ఆ విధంగా తపఫలం భగ్నమైన విప్రులందరూ ఒక్కచోట చేరి దేవేశుడగు వృషభధ్వజుని శంకరుని ఎవరు నీవు అని మోహపరవశులై అడగసాగిరి. అంత అతడు, సువ్రతులారా, ఈ దేశమున భార్యాసహితంగా ఉండి తపమాచరించవచ్చితిని అని ఈశ్వరుడు సమాధానమిచ్చెను. అప్పుడు అతని మాట విని భృగువు మొదలగు మునిపుంగవులు ఇట్లనిరి, వస్త్రం ధరించము, భార్యను విడవము, అప్పుడు తపమాచరించము. అంతట పినాకపాణి నీలలోహితుడునగు విశ్వేశ్వరుడు సకల జగత్తుకు ఆదిబీజముగు జనార్దనుని తన పార్శ్వమందు భార్యారూపమును నిలిచిన వారిని చూస్తూ వారిని ఇట్లడిగెను, మీ వంటి ధర్మజ్ఞులు, శాంత మనస్కులు, నిజదార సుతాదుల పోషణయందు ఆసక్తులకు మీ చేత భార్యను వదిలిపెట్టమని ఎట్లు పలకబడుట? ఋషులు ఇట్లనిరి, మా వంటి మహానుభావుల నిర్దేశం ప్రకారం వ్యభిచారరతులకు స్త్రీల భర్తచే విడవబడదగిన వారు. అట్లే ఈమె నీ భార్య కూడా అట్టిదే, ఈమెను విడిచివేయ తగను. శివుడు ఇట్లు పలికెను, విప్రులారా, ఈమె ఏనాడు అన్యులను ఎవరిని మనసులో కోరలేదు. అదేవిధంగా నేనును ఏనాడును ఎట్టి స్థితి ఎందును ఆమెను విడవను. పురుషాధమ, ఈమె వ్యభిచరించుట ఇక్కడ మా కంటపడినది. నీవు అబద్ధం చెప్పితే వేగమే ఇటు నుండి వెడలిపొమ్ము. ఋషులు ఇట్లనిరి. మునులు ఇట్లనగానే మహాదేవుడు, నేను సత్యంనే చెబితిని, కానీ మీకు ఆమె ఇట్లు కనిపించవచ్చును అని చెప్పి అందందు సంచరించసాగెను. అంతట పరమేశ్వరుడు రమేశ్వరుని వెంట నిడుకుని భిక్షార్థి అయి వశిష్ఠ మహాముని పుణ్యాశ్రమానికి కదిలిపోయెను. భిక్షాటనకై అట్లు తన ముంగిటికి అరుదించిన శంకరుని చూసి వశిష్ఠ మహర్షి ప్రియభార్య అరుంధతి ఎదురేగి నమస్కరించెను. పాదములు కడిగి ఉత్తమము నిర్మలమగు ఆసనం ఇచ్చి ఇతర మునుల దెబ్బలచే గాయపడి శిథిలమైన అతని శరీరాన్ని చూసి విషణవదనురాలై సతీ అరుంధతి ఔషధాలతో చికిత్స చేసెను. వారిని శ్రద్ధతో పూజించెను. అంతటా అతని భార్యను స్త్రీ రూపంలో ఉన్న హరిని ఇట్లడిగెను, అమ్మ, మీరెవరు? ఎందులకు ఇట్లు వచ్చితిరి? మీ ఆచార వ్యవహారం లేమి? ఆమెకు మహాదేవుడు ఇట్లు తిరిగి పలికెను, సిద్ధులందరిలోనూ శ్రేష్ఠుడను నేను. నిర్మలంగా ప్రకాశించే ఈ బ్రహ్మమయమగు మండలమే నా ఆస్పదం. దాన్ని నాయందే ధరించి ఉందును. ఇట్లు పలికి మహాదేవుడు పతివ్రతయగు అరుంధతిని అనుగ్రహించి బయలువెడలను. అంతటా వికృత లక్షణాలు కలిగి నగ్నంగా తిరుగుచున్న శంకరుని చూసి ద్విజులందరూ దండములతో, లోష్టములతో, ముష్టిఘాతములతో కొట్టిరి. మరలా ఇట్లు పలికిరి, దుర్మతి, నీవు నీ లింగమును పెరికివేయము అని. అంతటా మహాయోగియగు శంకరుడు, నా లింగమందు మీకు ద్వేషం కలిగనేని అట్లే చేసెదను అని పలికి భగను నేత్రములు హరించిన భగవంతుడగు శంకరుడు తన లింగమును తానే పెరికివేశెను. ఆ క్షణంలోనే ఆ ఋషులు బ్రాహ్మణోత్తములు శంకరుని చూడలేదు, కేశవుని చూడలేదు, లింగమును చూడలేదు. లోకమునకు భయమును సూచించుచు మహోత్పాతములు కూడా కలిగినవి. సూర్యుడు ప్రకాశింపజాలకపోయెను, భూమి కంపించెను, గ్రహములన్నీ కాంతిని కోల్పోయెను, సముద్రం అల్లకల్లోలమైనది. అత్రిపత్నియగు అనసూయ స్వప్నాన్ని కాంచెను. అంతటా ఆమె మేల్కాంచి భయంతో కలవరం చెందిన చూపు కలదై బ్రాహ్మణులతో ఇట్లు చెప్పెను, సకల జగత్తును తన తేజస్సుతో వెలిగింపచేయుచు నారాయణుని సాయంతో శివుడు భిక్షాటన చేయుచుండగా మా ఇండ్లలో కనబడెను. అనసూయ మాటలు విన్న మహర్షులందరూ శంకించిన వారే జగత్ సృష్టికర్తయగు బ్రహ్మ దగ్గరకు వెళ్ళెను. అచ్చట బ్రహ్మజ్ఞానులు కలిగి పరిశుద్ధులైన యోగులచే ఉపాసించబడు వాణ్ణి, రూపుధరించిన నాలుగు వేదములతో సావిత్రితో కూడుకున్న వాణ్ణి, పలు అద్భుతములకు నెలవైన సుందరమైన వేల కాంతుల వలయంతో జ్ఞాన ఐశ్వర్యాదులతో కూడియున్న ఆసనంన ఆసీనుడగు వాణిని, తన దివ్య దేహకాంతితో భాసిల్లు వాణిని, దీప్తివంతమైన కన్నులు గల వాణ్ణి, మోమున చిరునవ్వు తలుకొత్తు వాణ్ణి, మహాబాహుని, వేదమయుడు అజుడు అయిన చతుర్ముఖుని, ప్రసన్నవదనుని, శుభంకరుని, వేదపురుషుడగు బ్రహ్మను చూసి భూమిపై పడి శిరస్సులు వంచి ప్రణామములు ఆచరించి స్తుతించిరి. అట్టి ఋషులను చూసి చతుర్మూర్తి చతుర్ముఖుడైన బ్రహ్మ ప్రసన్నుడై, మునిశ్రేష్ఠులారా, మీ రాకకు కారణమేమి అని అడిగెను. ఋషులందరూ చేతులు జోడించి బ్రహ్మకు జరిగిన వృత్తాంతం తెలిపిరి. ఋషులు ఇట్లనిరి: పవిత్రమైన దారువనమున అతి సుందరుడగు ఒక పురుషుడు నగ్నంగా లోకోత్తర సౌందర్యవతియగు భార్యతో కలిసి ప్రవేశించెను. తన సుందర దేహంతో స్త్రీలను మోహింపచేసెను. ఓ పురుషోత్తమ, ఈ పురుషుడెవరు? మేము భీతి చెంది ఉన్నాము. అచ్యుత, నిన్ను శరణు వేడుచున్నాము. ఈ ప్రపంచమున జరుగు ప్రతి చిరు కదలిక నీకు తెలియను. కావున మమ్మలను అనుగ్రహించి కాపాడము. ఇట్లు మునిగణం పలుకగా జగత్స్వరూపుడగు పద్మోద్భవుడు త్రిశూలధారియగు శంకరుని ధ్యానించి చేతులు జోడించి ఇట్లా పలికెను. ఈరోజు మీ సర్వస్వం నశించినది. పెద్ద కష్టం సంభవించింది. మీ బలం వ్యర్థమైంది. మీ తపశ్చర్య వ్యర్థమైంది. మోహం చెందిన మీరు పుణ్య సంస్కారాలను నిధులకన్నింటికీ ఉత్తమ నిధిని పొంది కూడా వృధాచారములతో ఉపేక్షింతిరి. యోగులు యతులు తమ ప్రయత్నంతో ప్రతినిత్యం కాంక్షించు నిధిని పొంది కూడా మీరు ఉపేక్షించిరి. వేదవాదులు పలు యజ్ఞములతో పూజించు మహానిధిని పొంది మీరు ఉపేక్షించితిరి. నాకు విఘ్నేశ్వరత్వం ప్రసాదించిన మహానిధిని చూచి కూడా భాగ్యహీనులైన మీరు ఉపేక్షించితిరి. సకల దివ్య ఐశ్వర్యాన్ని తన యందు నిక్షిప్తం చేసుకున్న పరబ్రహ్మకు సంబంధించిన ఉత్తమ నిధిని పొంది వ్యర్థపరిచితిరి. మీకు కనబడిన ఆ పురుషుడు మహేశ్వరుడు మహాదేవునిగా తెలియడు. ఇతని పరమపదమును ఎవరూ పొందజాలరు. దేవతలను, ఋషులను, పితృదేవతలను కాలస్వరూపుడైన మహాదేవుడు సహస్రయుగ పర్యంతం ఉండవారిని కూడా ప్రళయకాలాన సంహరింపచేయును. ఇతడొక్కడే తన అద్వితీయమగు తేజస్సుతో సకల ప్రాణులను సృజించును. ఇతడే చక్రమును వజ్రమును ధరించినవాడు, విష్ణువుతో అభేదం కలవాడు కావున శ్రీవత్స లాంఛితుడు. ఇతడే కృతయుగమున యోగిగా, త్రేతాయుగమున యజ్ఞపురుషునిగా, ద్వాపరమున కాలపురుషునిగా, కలియుగాన ధర్మకేతువుగా వ్యవహరించబడును. రుద్రుని మూడు రూపములే ఈ సకల జగమును వ్యాపించి ఉన్నవి. తమో గుణముతో అగ్ని, రజోగుణంతో బ్రహ్మ, సత్వగుణంతో విష్ణువుగా వ్యవహరించబడును. ఇతని మరి ఒక మూర్తి దిగంబరమూర్తి. ఈ మూర్తినే శివుడు అంటారు. ఇదే ధ్రువం, శాశ్వతం. ఈ మూర్తి అందే యోగంతో కూడిన పరబ్రహ్మ నివసించి ఉండును. ఆ పురుషుని పక్కన అతని భార్యగా మీరు చూచిన స్త్రీమూర్తి సనాతనుడు పరమాత్మయగు శ్రీమన్నారాయణుడు.
ఈ జగత్తంతయు అతని నుండే పుట్టుచున్నది, అతని యందే లయమగుచున్నది. సకల జగత్తును అతడే మోహింపచేయుచున్నాడు. సకల జగత్తుకు అతడే పరమగతి. అతడే 1000 శిరములు, 1000 నేత్రములు, 1000 పాదములు కలవాడు. ఇతను ఏకశృంగధారి, వరాహం, పరమాత్మ, పురాణ పురుషుడు, అక్షరములకు అష్టస్వరూపములు కలవాడు, అష్టాక్షరుడు. ఇతడే హరి, చతుర్వేద స్వరూపుడు. ఇతడే చతుర్మూర్తి, త్రిమూర్తి, త్రిగుణాత్మకుడు, ఏకమూర్తి, ఇంత అని కొలవలేని స్వరూపం కలవాడు, నారాయణునిగా ప్రసిద్ధుడు, మాయతో పలు రూపాలు ధరించువాడు, జలమును తనకు ఆధారంగా స్వీకరించువాడు, నారా ఆయన ధర్మమును మోక్షమును కోరువాడు. వివిధ బ్రాహ్మణ మంత్రములతో ఇతన్నే స్తుతింతురు. ప్రళయకాలాన ఈ పురుషోత్తముడే సకల ప్రపంచాన్ని ఉపసంహరించి యోగామృతాన్ని పానం చేసి నివసించి ఉత్తమ స్థానమే శ్రీ మహావిష్ణువు పరమపదం. ఇతడు పుట్టడు, పెరగడు, మరణించడు. సకల జగత్ సృష్టికర్త ఇతడే. ఇతడే అవ్యక్తమగు మూల ప్రకృతి అని వేదజ్ఞులు జ్ఞానం చేయుదురు. ప్రళయకాలం ముగిసిన తర్వాత సకల జగత్తును సృష్టించదలిచి విరాట్ పురుషుని నాభిలో బీజం నిక్షేపించినది ఈ మహేశ్వరుడే. ఆ హిరణ్యగర్భుడు మీ ఎదురుగా ఉన్న నేనే చతుర్ముఖుడు, బ్రహ్మ, మహాపురుషుడు, సకల స్థూల జల అధిష్టాతిగా తెలియదురు. ఆ మహేశ్వరుని మాయతో మోహించబడిన వారు నా జనకుని తెలియజాలరు. నా ఉత్పత్తి మూలం సకల భూతములకు ఈశ్వరుడు దేవదేవుడైన హరుడగు మహాదేవుడే. అనాదియగు ఆ మహాదేవుడే విష్ణువుతో కలిసి జగత్తును సృష్టించును, లయించును. సృష్టి లయములతో అతనికి ఏమీ పని లేదు. అతని కంటే పరమం మరి ఒకటి లేదు. యోగమాయాస్వరూపుడుగా అతడే నాకు పూర్వం వేదములనిచ్చెను. అతడే మాయతో కూడి జగత్ సృష్టి లయములు చేయును. ఆ మహాదేవుని తెలిసి ముక్తి కొరకు అతన్నే శరణు వేడవలెను. ఇట్లు చతుర్ముఖ బ్రహ్మ పలకగా మరీచి మొదలగు మహర్షులు దేవదేవుడగు బ్రహ్మకు నమస్కరించి బహుదుఃఖితులై ఇట్లు అడగసాగిరి. ఉభయలోకములకు ప్రభువగు బ్రహ్మదేవ, శరణార్థులమగు మాకు నీవే రక్షకుడవు. ఆ దేవదేవుని పినాకపాణిని మరల మరొక్కసారి ఎట్లు కనుగొనగలము తెలుపుము. బ్రహ్మ పలికెను, మునులారా, నేలపై పడిన పరమేశ్వరుని ఏ లింగమును మీరు చూచితిరో అట్టి లింగాకృతిని శ్రేష్టమగు రూపమును నిర్మించి గౌరవభావంతో బ్రహ్మచర్యం అవలంబించి వైదిక నియమాలు పాటిస్తూ భార్యాపుత్రులతో కలిసి పూజించుడు. శివలింగాన్ని స్థాపించి ఋగ్ యజుస్ సామవేదముల యందుల రుద్ర మంత్రాలతో తపం చేయుచు శతరుద్రియం సదా పఠిస్తూ పుత్రులతో బంధువులతో ఏకాగ్ర చిత్తంతో చేతులు జోడించి పినాకపాణియగు శంకరుని శరణు వేడుడు. నియతాత్ములు కానివారు, భక్తులు కానివారికి దర్శింపరాని వారి స్వామి శంకరుని మీరు అప్పుడు చూడగలుగుదురు. అతన్ని దర్శించిన అజ్ఞానము ఆధార్మిక బుద్ధి అంతయు నశించును. అంతట ఋషులందరూ అమిత తేజస్శాలియు వరములిచ్చడివాడు ఒక బ్రహ్మకు నమస్కరించి సంతుష్ట మనస్కులై తిరిగి దేవదారు వనానికి వెళ్ళిరి. వారు శంకరుని యథార్థతత్వం రూపం తెలియని వారైనను రాగం విడి మత్సరం వదిలించుకుని బ్రహ్మ తెలిపిన విధంగా సాధారణ సమతలంపై నిర్మించిన వేదికలపై పర్వతముల గుహలలో నదీ తీరములందు ఏకాంత సైకతముల శుభకర ప్రదేశములందు శివుని ఆరాధింప మొదలెడిరి.
కొందరు నాచు భుజిస్తూ, కొందరు నీటియందు శయనముద్రతో, కొందరు బాహ్య ప్రదేశాన ఆకాశం కింద, కొందరు పాదముల బొటనవేలిపై నిలిచి, కొందరు దంతములతో ధాన్యపు గింజలు వలుచుకొనుచు, కొందరు రాళ్లపై ధాన్యం కొట్టుకుని తినుచు, దొరికిన శాకముల ఆకులు తినుచు, కొందరు స్నానం చేసి సూర్యకిరణాలు తాగుచు, వృక్ష మూలాలు నివసించు కొందరు శిలాతలములు నిద్రిస్తూ మహేశ్వరుని పూజిస్తూ కాలం గడపసాగిరి. అంతటా ప్రసన్నులకు వారి ఆర్తిని తొలగించడి హరుడు వృషభధ్వజుడు శంకర భగవానుడు వారిని అనుగ్రహించదలిచి వారిని ప్రబోధించుటకు నిశ్చయించుకొనెను. కృతయుగమున ఈ హిమాలయ శృంగమున శుభకరమగు ప్రదేశమున ప్రసన్నుడైన పరమేశ్వరుడు దేవదారువనం చేరుకొనెను. అప్పుడతడు భస్మమును అలుదుకొండ్రచే తెల్లగా మరియు శరీరంతో నగ్నంగా ఉండి వికృత లక్షణాలు కలిగి చేతియందు మండెడు కొరవిని ధరించి ఎరుపు పసుపు రంగు కన్నులతో ఉండెను. ఒకచోట భయంకరంగా నవ్వును, ఒకచోట ఆశ్చర్యం నంది గానం చేయును, ఒకచోట శృంగార రసాన్ని వ్యక్తపరుస్తూ నృత్యం చేయును, ఒకచోట మాటిమాటికి ఏడ్చుచుండును. ఆశ్రమానికి వచ్చి మాటిమాటికి భిక్షాటన గావించుచుండెను. ఇట్లు తనను మాయారూపునిగా కనబరుస్తూ మహాదేవుడు ఆ వనానికి వచ్చెను. గిరిసుతయగు పార్వతిని పక్క నెడుకొని పినాకపాణి వచ్చెను. ఆమె కూడా పూర్వం వలె దేవదారు వనానికి వచ్చెను. ఇట్లు పార్వతీదేవితో వచ్చిన మహాదేవుని చూసిన మునులు శిరస్సు వంచి భూమి మీద ప్రణమిల్లి ఈశ్వరుని స్తుతించసాగిరి. వివిధ వైదిక మంత్రాలతో, మహేశ్వర సూక్తంతో కొందరు, అథర్వ మంత్రాలతో, శతరుద్రీయములతో కొందరు స్తుతించిరి. విశ్వేశ్వర మహాదేవ, నీ స్వస్వరూపానికి నమస్కారం. వామదేవ, మహేశాన, దేవదేవ, త్రిలోచన, మోహం వల్ల మేము చేసిన దాన్ని క్షమించడు. మీరే మాకు రక్షకులు. నీ చరితం విచిత్రం, రహస్యం బోధపడనిది. బ్రహ్మాది సకల దేవతలకు తెలియరాని వాడవు. మానవుడు అజ్ఞానంతో కానీ జ్ఞానంతో కానీ చేయనిదంతయు యోగమాయతో తాము చేయించినది. ఇట్లు సంతుష్టాంతరంగులై మహాదేవుని స్తుతించి నమస్కరించి మేము తమ యథా పూర్వరూపమును చూడగోరుచున్నాము అని పలికిరి. ఇట్లు వారు చేసిన స్తోత్రం విని చంద్రభూషణుడు ఉమాసహితుడు శంకరుడు తమ పరమరూపమును ప్రదర్శించెను. ఇట్లు పార్వతితో కూడి ఉన్న శంకరుని దర్శించి యథాపూర్వకంగా నిలిచి సంతోషించిన మనసుతో నమస్కరించిరి. అంతటా మునులందరూ మహేశ్వరుని స్తుతించి భృగు, అంగిర, వశిష్ఠ, విశ్వామిత్ర, గౌతమ, అత్రి, సుకేశ, పులస్త్య, పులహ, క్రతు, మరీచి, కశ్యపులు మహాతపస్వేగు సంవర్తుడు దేవదేవునికి నమస్కరించి ఇట్లు పలికిరి. వారికి నమస్కరించి పరమానందం పొందిరి. అంతటా మహాదేవుని అనుగ్రహం వలన జన్మనాశనానికి కారణమైన పరమేశ్వర జ్ఞానం లభించెను. ఈ దేవియే సకల జగత్తుకు ఒకే ఒక మూల కారణం. ఈమెయే సర్వస్వరూపురాలు, సర్వనియామకురాలు. ఈ మహేశ్వర శక్తియే అనాది సిద్ధం. ఈమెయే పరమాకాశమని పేరుతో అంతరిక్షమును ప్రకాశించుచుండును. ఈమె యందు ఉన్న మహాదేవుడు పరులకు పరుడు, పరమేష్టి, రుద్రుడు, శివుడు మహేశ్వర నామంతో ఈ మాయాశక్తిని స్వీకరించి సకల జగత్తును సృజించును. మునుల్లో ఈ జ్ఞానం కలిగిన వెంటనే దేవాది దేవుడైన మహాదేవుడు దేవితో కలిసి అంతర్ధానం చెందెను. వనవాసులకు ఆ మునులు ఎప్పుడూ ఆ రుద్రదేవునే ఆరాధించుచుండిరి. ఇట్లు పూర్వం దేవదారు వనాన దేవదేవులను అనుష్ఠించిన వృత్తాంతమును నేను విన్నదాన్ని మీకు తెలిపితిని. శ్రద్ధగా దీన్ని విన్నవారు సర్వపాప వినిర్ముక్తులగుదురు. శాంతులైన ద్విజులకు వినిపించిన వారు పరమపదం పొందెదరు అని చెప్పి తిరిగి సూత మహర్షి పలికెను. ఈ నర్మదాదేవి పరమ పావనురాలు. దేవతలచే గంధర్వులచే సేవించబడి ప్రసిద్ధిగాంచి నదీ రూపంగా పరిణమించి ఉత్తమ తీర్థంగా పేరొందెను. మార్కండేయుడు ధర్మరాజుకు చెప్పిన ఈ తీర్థమహత్యం వినడు. ఇది శుభము, సర్వపాప ప్రణాశనము అని చెప్పెను. ఓం శాంతి శాంతి శాంతి.